ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లలు పుట్టడం అనేది ఈ రోజుల్లో చాలా తగ్గిపోయింది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారం ప్రతి 6 జంటలకి ఒక జంటకి సంతానలేమి సమస్య ఉన్నది అనేది రుజువైంది ఇప్పుడు. అంటే వివాహమైన తర్వాత నుంచి వీళ్ళ పిల్లల కనాలని ప్లానింగ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ పాటు ప్రయత్నం చేసినా పిల్లలకు పుట్టకపోతే ఆ జంటల్ని సంతానలేమి సంబంధమైన సమస్యలతో బాధపడుతున్న జంటల కింద పరిగణలోకి తీసుకుంటారు. 1 ఇయర్ లోపు కనుక గర్భం వస్తే వీళ్ళని ఆ లెక్కలో వేరు. 6 నెలలు, 4 నెలలు, 10 నెలలు లేట్ అయినా ఏం కాదు. 1 ఇయర్ దాటి గర్భం రాకపోతే సంతానలేమి సమస్య. ఇలాంటి వారు ప్రతి ఆరుగురిలో ఒకరు ఉంటున్నారట. అంటే ఎంత ఎక్కువగా మార్పులు హార్మోన్స్లో వచ్చేస్తున్నాయి ఆడపిల్లలకు మగపిల్లలకు చూసుకోండి. ఇక్కడ కొందరిలో ఆడవారిలో లోపం ఉంటే ఎగ్గలో క్వాలిటీలో కానీ అట్లు మగవారికి బాగుంటాయి, అయినా గర్భం రాదు. కొందరికి మగవారిలో బాగోవు, ఆడవారిలన్నీ బాగుంటాయి. కొంతమంది ఇద్దరికీ తేడా ఉన్నోళ్ళు ఉంటారు. ఇంకా కొంతమందికి అసలు ఏమి తేడాలు టెస్ట్లో కనపడవు, కానీ పిల్లలు పుట్టరు. ఇది ప్రస్తుత పరిస్థితి. ఇప్పుడు ఇలాంటి సంబంధమైన సమస్యలు ఉన్నప్పుడు మగవారిలో వీర్యకణాలు గనక లోపం ఉన్నా, టెస్టోస్టిరోన్ హార్మోన్ తక్కువ ఉన్నా, వీర్యకణాలు కూడా మోతా తక్కువ ఉన్నా, వీర్యకణాల్లో జీవం లేని కణాలు ఎక్కువ ఉంటున్నాయి, అందుకే పిల్లలు పుట్టట్లేదు చాలామందికి. వీర్యకణాల కౌంట్ బాగుంటుంది, కానీ వీర్యకణాల్లో జీవం లేని వీర్యకణాలు 60, 70, 80% ఉంటున్నాయి, జీవం ఉన్నాయి 10-20% ఉంటున్నాయి. అవి గర్భం రావటానికి చాలదనమాట. కాబట్టి జీవమున్న వీర్యకణాలను పెంచి మగవారిని సంతాన యోగ్యతకు అర్హులుగా తయారు చేయడానికి ఉపయోగపడే నట్ బ్రెజిల్ నట్. ఇది సైంటిఫిక్గా చాలా బాగా పనికొస్తుందని రుజువు చేయబడిన విత్తనం అన్నమాట. మనం గతంలో కూడా బ్రెజిల్ నట్ గురించి చెప్పటం జరిగింది, కానీ అతి బలమైన విత్తనం అని చెప్పటం జరిగింది. ఇందులో ఏమి సంతానానికి ఉపయోగపడుతున్నాయి, అసలు ఇందులో పోషకాలు ఏముంటాయి అనే విషయానికి వస్తే, బ్రెజిల్ నట్స్ 100 గ్రాములు తీసుకుంటే 656 కిలో క్యాలరీల శక్తి ఇందులో ఉంటుంది. మేక మాంసం, కోడి మాంసం కంటే 6 రెట్లు బలం ఎక్కువ ఈ విత్తనం, అంత బలం. ఇందులో పిండి పదార్థాలు 12 గ్రాములు ఉంటాయి, మాంసకృతులు 14 గ్రాములు ఉంటాయి, కొవ్వులు 62 గ్రాములు. ఎంత ఫ్యాటో చూడండి, దగ్గర దగ్గర మూడొంతులు కొవ్వే గింజంతా. కాబట్టి ఎక్కువ తినలేము ఈ గింజల్ని. ఒక 4 నట్స్ తింటే చాలు, అమ్మో వెగటొచ్చేస్తుంది అసలు, మన వల్ల కాదని ఎవరైనా తినలేము. ఇక కొంచెం పెద్ద సైజు ఉంటాయి, కనపడుతున్నాయి కదా మనకు. పనస గింజ ఎంత ఉంటుంది, ఆ సైజుల్లో దగ్గర దగ్గర బ్రెజిల్ నట్స్ ఉంటాయన్నమాట.
ఇందులో ఒక స్పెషల్ పోషకం ఉంది, సిలీనియం అనేది ఎక్కువగా ఉంటుంది అన్నిటికంటే. ఈ సిలీనియం అనేది యాంటీ ఆక్సిడెంట్లా ఉపయోగపడుతుంది. ఈ సిలీనియం 100 గ్రాముల బ్రెజిల్ నట్స్లో 1917 మైక్రోగ్రాములు సిలీనియం ఉంది. ఈ సిలీనియం మన బాడీకి ఎంత కావాలో ఒక రోజుకని తీసుకుంటే 55 మైక్రోగ్రాములు ఒక రోజుకు కావాలి. కానీ ఇందులో 1917 మైక్రోగ్రామ్స్ ఉందంటే చూడండి ఎంత ఎక్కువ ఉంటుందో. రోజుకి ఒక 20 గ్రాములు, 15 గ్రాముల నుంచి 20 గ్రాముల మధ్యలో బ్రెజిల్ నట్స్ తీసుకుంటే వీళ్ళకి వీర్యకణాల మొటిలిటీ బాగా ఇంప్రూవ్ అవుతున్నది, స్పామ్ క్వాలిటీ కూడా, క్వాంటిటీ కూడా బాగా పెరుగుతున్నది, టెస్టోస్టిరోన్ హార్మోన్ పెరుగుతున్నది అని 30 రోజులు తినేసరికి 40% వరకు, దగ్గర దగ్గర 35-40% వరకు మోటిలిటీ పెరుగుతున్నదని 2023 సంవత్సరంలో వాషింగ్టన్ యూనివర్సిటీ, వాషింగ్టన్ USA వారు దీని మీద పరిశోధన చేసి ఇవ్వటం జరిగిందనమాట. ఈ టెస్టోస్టిరోన్ పెరగటానికి రీజన్ ఏమిటంటే బ్రెజిల్ నెట్లో విటమిన్ ఈ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు జింక్ ఎక్కువ ఉంటుంది. ఈ రెండు కూడా బాగుంటాయి. అంటే స్పర్మ్ క్వాలిటీ కోసం ఈ జింక్, విటమిన్ ఈ కూడా కావాలి, సిలీనియం కావాలి యాంటీ ఆక్సిడెంట్లా. ఈ సిలీనియం చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఈ మూడిటి కాంబినేషన్ ఈ బ్రెజిల్ నట్లో ఉండటం వల్ల మగవారికి టెస్టోస్టిరోన్ హార్మోన్ ప్రొడక్షన్ పెరగటం ఒకటి, ఇక మెయిన్గా విటమిన్ ఈ ఎక్కువ ఉండటం వల్ల స్పామ్ సెల్ ప్రొడక్షన్కి బాగా ఉపయోగపడుతుంది. ప్లస్ ఇవి సిలీనియం అనేది యాంటీ ఆక్సిడెంట్ లాగా ఉండి ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల స్పామ్ సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా వాటిని రక్షించడానికి యాంటీ ఆక్సిడెంట్స్ లాగా సిలీనియం మనకు వస్తుంది. అందుకని జీవమున్న కణాలు ఉత్పత్తికి, ఆ ఉత్పత్తి అని డ్యామేజ్ అవ్వకుండా హెల్తీగా ఉండటం కోసం వీటి కాంబినేషన్ బాగా ఉపయోగపడుతున్నది. అందుకని ఈ మూడు పోషకాలు బాగా పుష్కలంగా ఉండటం వల్ల అందుకని మగవాళ్ళలో జీవము లేని కణాలు, వీరి కణాలు ఎక్కువ ఉన్న వారికి మొటిలిటీ బాగా పెరగటానికి ఇది బాగా బ్రెజిల్ నట్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ బ్రెజిల్ నట్స్ని రెగ్యులర్గా వాడుకోవటం చాలా మంచిది. ఇది కొద్దిగా కాస్ట్లీ ఉంటాయి, కానీ మనం ఎక్కువ తినలేం కదా. ఒక 20 గ్రాములు అంటే వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం ఒక 4, 3 బాగా తినగలిగితే ఒక 5. కానీ ఇవి ఒట్టిగట్ల తినాలంటే మనకు వెగటు వచ్చేస్తుంది అనమాట. అందుకని అట్లా వద్దు. వీటిని 12 గంటలు నానబెట్టేసేయండి. కొంచెం గింజ పెద్దది గట్టిగా ఉంటుంది కాబట్టి, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నానబెడితే ఆ వెగటు బాగా తగ్గుతుందన్నమాట.
అందుకని అది చాలా ఈజీగా తినడానికి మార్గం అన్నమాట. ఆ బ్రెజిల్ నట్ని 12 గంటలు నానబెట్టేసేసి వాటిని మీరు ఉదయం స్ప్రౌట్స్ తింటే స్ప్రౌట్స్తో కానీ, సాయంకాలం ఏదైనా డ్రై నట్స్ నానబెట్టిని తింటుంటే ఆ డ్రై నట్స్తో కానీ తినేసి ఫ్రెష్ ఫ్రూట్స్ తినండి. ఒట్టిగా ఈ బ్రెజిల్ నట్ తినేటప్పుడు వెగట ఎక్కువ వచ్చేస్తుంటుంది. కాబట్టి అంత బ్రెజిల్ నట్ నోట్లో ఒక నట్ట తీసుకుని దాన్ని ఆఫ్ చేసి నోట్లో నములుతూ దాంట్లో అంజీరా కానీ, ఎండు ఖర్జూర ముక్కలు కానీ, కిస్మిస్లు కానీ, ఎండు ద్రాక్ష కానీ ఇట్లాంటి నోట్లు వేసి నవిలేసేయండి. ఇంకేదైనా డ్రై ఫ్రూట్స్ లాంటివి ఉంటే తీతీగా ఉండేవి అట్లాంటివి ఏమన్నా ఆప్రికాట్స్ చాలా స్వీట్గా ఉంటాయి కదా, ఆప్రికాట్స్ డ్రై ఫ్రూట్ నంచుకుంటూ ఇవన్నీ వీటిని తినేసేయచ్చు. అంటే ఆ టేస్ట్లో ఈ టేస్ట్ తెలియకుండా మనకి వెళ్ళిపోతుంది అనమాట. అలా బ్రెజిల్ నట్స్ని ఒక 4-5 నట్స్ కనుక రోజు తింటే మగవారికి ఈ రోజుల్లో ఎక్కువ వచ్చిన ఈ వీరి కణాల యొక్క క్వాలిటీ సరిగా లేనందువల్ల సంతాన యోగ్యత చాలామందికి కలగట్లేదు. కాబట్టి దాన్ని పెంచడానికి ఇది బాగా పనికొస్తుంది. కాబట్టి ఇట్లా తీసుకోవచ్చు. దీనితో పాటు మీరు కొద్దిగా ఇతర డ్రై నట్స్ కూడా తప్పనిసరిగా తినాలని గుర్తుపెట్టుకోవాలి. ఉదయం పూట మొలకలు చాలామంది మనం చెప్పగా తింటుంటారు. రెగ్యులర్ స్ప్రౌట్స్, ఫ్రూట్స్ ఉదయం తీసుకుంటే, సాయంకాల పూట గుమ్మడి గింజల పప్పు, పొద్దుతిరుగుడు పప్పు, పుచ్చగింజల పప్పు, బాదం పప్పులు ఇట్లా 3-4 రకాల విత్తనాలతో పాటు 4 బ్రెజిల్ నట్స్ కూడా అట్లా తీసుకుని డిన్నర్ ఫ్రూట్స్, ఈ నానబెట్టిన డ్రై నట్స్, బ్రెజిల్ నట్ కనుక తినగలిగితే అసలు నెల, నెల 15 రోజులు, 2 నెలలు తిరగకుండానే 80% జీవమున్న కణాలు వచ్చేస్తాయి మీకు. 10-20% జీవమున్న కణాలు ఉంటాయి, జీవం లేని 80% ఉండేవాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇప్పుడు అది రివర్స్ అవుతుంది అనమాట. ఇట్లా ఫాలో అయ్యేసరికి అంత తక్కువ సమయంలో ఎక్కువ ఫలితం ఈ వీరి కణాల విషయంలో వస్తుంది. మగవారి హార్మోన్ టెస్టోస్టిరోన్ ప్రొడక్షన్ కూడా ఇట్లాంటి వాటి వల్ల నార్మల్ అయి కాస్త మీకు అట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి కూడా ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి అన్నిటికంటే నట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే మంచిది. ఆ నట్స్లో కూడా బ్రెజిల్ నట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇట్లా తింటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.